అలా ఉంటుందా లేదా తెలియదు, ఓకేనా? కానీ తీర్మానం తీసుకుంటారు, ఒక్క వారమో రెండు వారమో లేకుంటే నెలనో కొంచెం మంచిగా ఉంటారు, దాని తర్వాత యథాప్రకారమే నడుస్తూ ఉంటారు. అలాగనే చాలామంది మరి బాప్తిజం తీసుకున్నప్పుడు ఇక మీదట నేను చక్కగా ఉంటా అని వాస్తవానికి బై బాప్తిజం తీసుకుంటారు, కొన్ని దినాలు బాగానే ఉంటారు. దాని తర్వాత ఇప్పుడు పరిస్థితి చూస్తే చాలా దిన చాలా మట్టుకు చాలా క్రైస్తవుల పరిస్థితి చూస్తే ఏంటంటే బాప్తిజం తీసుకున్న దానికన్నా దినం కన్నా ఈరోజు కొంచెం ఫస్ట్ కూడా ఉండొచ్చు, అక్కడనే ఉండొచ్చు, లేదా అంతకన్నా చెడిపోయి ఉండొచ్చు. దానికి కారణం ఏంది, ఎందుకు ఇలా జరుగుతుంది? సో ఈ న్యూ ఇయర్ కూడా లేకుంటే మన జీవితం భవిష్యత్తు ముందు వచ్చే దినం కూడా మనం చక్కగా ఉండాలంటే ఏం చేయాలి అన్నది మనము నేర్చుకోవాలి. దేని మీద ఫోకస్ చేయాలి, దేని మీద మన దృష్టిని పెట్టాలి, మన గోల్ ఏంది అన్న విషయాన్ని నేను మరి ఈరోజు క్లుప్తంగా మీతో పంచుకోవాలనుకున్నా. మనకి ప్రసంగి గ్రంథంలో మరి ఏడవ అధ్యాయంలోనో ఎన్నో వచ్చిన అధ్యాయంలో తెలియదు, కార్య ఆరంభం కన్నా కార్యాంతము మేలు అన్న ఒక వచనం ఉంటుంది, ఓకేనా? కార్య ఆరంభం కన్నా కార్యం యొక్క అంతము మేలు అని ఉంటుంది. సో నిజంగానే స్టార్టింగ్ అనేది చాలా గ్రేట్గా స్టార్ట్ అవుతాం. అంటే బాప్తిజం తీసుకున్నప్పుడు మనకి ఎలా ఉంటుందంటే మనము చాలా చక్కగా ఉండాలి అన్న విషయము మనం ఉంటుంది. కానీ మరి దాని తర్వాత మెల్లమెల్లంగా క్రమేణా తగ్గిపోతూ ఉంటుంది. ఈవెన్ ఎవరైతే ఈ ప్రసంగి గ్రంథం రాశాడో ఆయన జీవితం కూడా చూస్తే ఏమైంది, స్టార్టింగ్ చాలా చక్కగా స్టార్ట్ అయ్యాడు. ఏం చేశాడు? చక్కగా దేవుడు ఈయనకు దర్శనం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ధనఘనతలు ఇచ్చాడు. మరి ఈయన దేవుని మందిరాన్ని కట్టాడు. కానీ ఈయన అంతం ఎట్లున్నది? విగ్రహారాధనలకు కూడా మందిరంని కట్టాడు. ఎవరు? సొలొమోన్ గారు. సో స్టార్టింగ్ ఎట్లుండే అయినది? చాలా చక్కగా ఉండే. కానీ ఎండింగ్ ఎట్లా అయ్యింది? చెడుగా అయ్యింది. సో మనం చాలా జాగ్రత్తగా అలా కాకూడదంటే మన ఎండింగ్ ఎలా ఉంటుంది అన్న విషయాన్ని మనము జాగ్రత్తగా చూసుకోవాలి, నా ఎండింగ్ ఎట్లుంటుందని.
దేవుడు మనకి ఎన్నో అవకాశాలని అలా ఇస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మరణ భయములు కూడా కలుగుతాయి. అంటే కొందరి జీవితంలో దేవుడు అలా ఇస్తూ ఉంటాడు. ఇస్తూ ఉంటే మనం ఏం చేయాలి? ఇస్తూ ఉంటాడంటే అలా ఒక దెబ్బ కొడతాడు. దెబ్బ కొట్టినప్పుడు మనం ఏం చేయాలి? ఓహో, నేను సరిదిద్దుకోవాలి. కొందరికి అలాంటివి వచ్చినప్పటికీ అయినా కానీ సరి చేసుకోరు. కానీ ఇక మీదటి నుంచి అలాంటి సంభవించినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలని ఈ విషయాన్ని నేను మీతో పంచుకోవాలనుకుంటా. అలాగా బైబిల్ గ్రంథంలో కూడా ఒకరు చాలా చక్కగా స్టార్ట్ అయ్యారు. అంటే కొత్త నిబంధన గ్రంథంలో ఇప్పటివరకు మనం సొలొమోన్ని గురించి చూసుకున్నాం. రాజులందరూ కూడా చాలా చక్కగా స్టార్ట్ అయ్యాడు, కానీ ఎండింగ్ అంత మంచిగా లేదు. సో కొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినట్టయితే అలా ఒక పత్రిక మొత్తం, అంటే మొత్తం పుస్తకం పత్రిక మొత్తం కూడా అలా స్టార్ట్ మంచిగా అయ్యి ఎండింగ్ పాడైపోతుంటే వాళ్ళని హెచ్చరించుకుంటూ రాసిన ఒక పత్రిక ఉన్నది. మీకు ఏమైనా ఐడియా ఉందా ఆ పత్రికను గురించి? హెబ్రీయులకు రాసిన పత్రిక. ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక ఏంటంటే వీళ్ళు చాలా చక్కగా స్టార్ట్ అయ్యారు, కానీ మెల్లమెల్లంగా దిగజారిపోతా ఉన్నారు ఆత్మీయంగా. స్టార్ట్ అయ్యిందేమో చాలా చక్కగా స్టార్ట్ అయ్యారు, కానీ మెల్లంగా దిగజారిపోతూ ఉంటే మరి ఈ పత్రిక రాసిన అతను వారిని హెచ్చరించుకుంటూ కొన్ని మాటలు రాస్తాడు. అవి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకు? మనది కూడా ఎండింగ్ చక్కగా ఉండడానికి, అంతం చక్కగా ఉండాలి. సో మనం ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో ఇక్కడ మరి వారికి కొన్ని మాటలు చెప్తాడు. ఆ మాటలను మనం చేద్దాం. ముప్పై రెండో వచనం నుండి చేద్దామండి. అందరం వినిపించేటట్టు చక్కగా అందరూ ధ్యానపూర్వకంగా ప్రార్థన పూర్వకంగా ఈ మాటలను చేద్దాం. ఎందుకంటే వాళ్ళు స్టార్ట్ ఎట్లయ్యిండ్రు అన్నది మనకిక్కడ ఉన్నది. ఆ పత్రిక రాసినైనా వారికి జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు, మీ పూర్వ దినములు ఎలాగుండెనో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ని విడిచిపెట్టకండి అని చెప్తా ఉన్నాడు అన్నమాట. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై రెండో వచనం నుండి, అయితే
అయితే మీరు వెలిగింపబడిన మీదట
మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన ఆ గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినములు, ఆ వీళ్ళు ఏం చేసిండ్రు?
శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి.
వాళ్ళ పూర్వపు దినములు వారికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, మీరు వెలిగింపబడిన మీదట, అంటే మీరు క్రీస్తుని అంగీకరించిన మీదట మీరు గొప్ప పోరాటం పోరాడిండ్రు. ఆ శ్రమలతో కూడిన మీ పోరాటంని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ ఇంకా కిందికి చేద్దాం, చాలా చక్కటి మాటలు ఉన్నాయి ఇక్కడ.
ఒక విధముగా చూచితే
ఆ ఒక విధంగా చూచితే మీరు
మీరు నిందలను నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడి పడితిరి.
నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడి పడుతురి.
మరి ఒక విధముగా చూచితే
మరి ఒక విధంగా చూచితే
వాటిని అనుభవించిన వారితో
వాటిని అనుభవించిన వారితో పాలివారైతిరి.
పాలివారలైతిరి. ఎలాగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదినైనా
ఎలాగనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనది అస్థిరమునైన అయినా
స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు
ఎరిగి మీ ఆస్తిని కోల్పోవుటకు
సంతోషముగా ఒప్పుకొంటిరి.
సంతోషంగా ఒప్పుకోండి.
ఒప్పుకొను.
చూసిండ్రా వీరు ఎట్లా స్టార్ట్ అయినరో ఇక్కడ అర్థమైందా మీకు? ఏం చేసిండ్రంట వీరు? ఆస్తిని సైతం కోల్పోవడానికి సంతోషంగా. అంటే వీళ్ళు ఒప్పుకున్న దినము, క్రీస్తుని అంగీకరించిన దినము హింసించుకుంటూ వాళ్ళ ఆస్తులని అపహరించుకున్నారు, దోచుకున్నారు, వారి దగ్గర నుంచి గుంజేసుకున్నారు. అయినా కానీ వీరు ఏం చేసిండ్రో తెలుసా? ఆస్తి పోతే పోని అని వారి ఇండ్లను భూములను విడిచిపెట్టుకొని వీరు ఏమనుకున్నారంట, మాకు ఇంకా శ్రేష్టమైన స్వాస్థ్యం పరలోకంలో మాకు ఉన్నదని తెలుసుకొని ఏం చేసిండ్రంట, ఆస్తిని కూడా విడిచిపెట్టిండ్రంట. వాము, ఎంత చక్కగా స్టార్ట్ అయినరు కదా. ఆస్తిని విడిచిపెట్టాలంటే మామూలు విషయమా? కానీ వీరేం చేసిండ్రు? ఆస్తిని విడిచిపెట్టడానికి, చెరలో పడడానికి, ఇబ్బందులో ఉన్న వారిని ఆదుకోవడానికి, మరి శ్రమలను హింసలను సహించి స్టార్ట్ అయినరు. ఇంత గొప్పగా స్టార్ట్ అయిన వీరు మెల్లమెల్లంగా దిగజారిపోతూ ఉన్నారు. ఎంత భయంకరం. మనం కూడా అనుకోవద్దు మనం ఇలాంటిది ఏం చేయాలి, బాప్తిసం తీసుకున్నాం. అంత గొప్పగా స్టార్ట్ అయిన వారే దిగజారిపోతూ ఉంటే మనం ఎంత కేర్ఫుల్గా ఉండాలి? చాలా కేర్ఫుల్గా ఉండాలి. లేకపోతే భవిష్యత్తులో దేవుడు ఇంకా ఇచ్చిన సమయాన్ని కూడా దుర్వినియోగం చేసుకొని మరి మన కష్టమవుతుంది. కొందరు మంచిగా స్టార్ట్ అవుతారు. యూదాస్ ఇస్కరియోతు ఉన్నాడు చూడండి, ప్రభు పరిచర్య చేద్దామని ప్రభుతో త్యాగం చేసుకొని వచ్చాడు. కానీ ఎండెక్కడయ్యాడు? ఊరేసుకొని చచ్చిపోయాడు. స్టార్టింగ్ బాగున్నది, ఎండేమైంది? ఊరేసుకొని చనిపోయాడు. ఈ హెబ్రీల స్టార్టింగ్ బాగున్నది, వాళ్ళు అలాగనే డ్రిఫ్ట్ అవుతా పోతా ఉన్నారు, ప్రభు నుండి దూరం అవుతా ఉన్నారు. సో వారికి రాసుకుంటా చెప్తా ఉన్నాడు, వారికి జ్ఞాపకం చేసుకున్నాడు. వారి ఆస్తులు కోల్పోవడానికి ఇష్టపడ్డారు, శ్రమలను నిందలను సహించారు, చెరలో పోవడానికి ఇష్టపడ్డారు. ఇలాంటి క్రైస్తవులైన వారు మెల్లమెల్లంగా ఏమవుతున్నారో తెలుసా? ఇప్పుడు రెండవ అధ్యాయము మూడవ వచనంలో, ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలా తప్పించుకుందురు అంటాడు. చూడండి, ఒక మాట చదవండి ఆ మాట.
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకొందుము?
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగ తప్పి. చూడండి, ఎవరికి రాస్తా ఉన్నాడు? ఎవరైతే ఆస్తి కోల్పోవడానికి ఇష్టపడ్డారో వారేం చేస్తా ఉన్నారు? ఇప్పుడు రాను రాను సంవత్సరాలు గతించిన కొలది వారు రక్షణను కూడా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుందురు అని వారికి క్వశ్చన్ చేసి అడుగుతా ఉన్నారు. నాయనా, మీరు రాబో శిక్షలను తప్పించుకోలేరు, భయంకరము. రక్షణను మీరు ఏం చేయకూడదు, నిర్లక్ష్యము. చాలా మంది క్రైస్తవుల యొక్క పరిస్థితి అలానే ఉన్నది. చాలా చక్కగా ఆస్తి పూలుకోవడానికి, మందిరం కట్టడానికి, సువార్త చెప్పడానికి, క్రిస్మస్ చేసుకోవడానికి, న్యూ ఇయర్ చేసుకోవడానికి, బట్టలు కొనుక్కోవడానికి, ఎంజాయ్ చేయడానికి చాలా ఇష్టపడతా ఉన్నారు. కానీ రక్షణనేమో మూలకేసేసిండ్రు. చాలామంది పరిస్థితి అలా ఉన్నది. క్రిస్మస్ చేసుకోరా జబర్దస్త్ చేసుకుంటారు, న్యూ ఇయర్ చేసుకోరా జబర్దస్త్ చేసుకుంటారు, కూడిక పెట్టిండ్రు అనుకో జబర్దస్త్ చేస్తారు, మూడు దినాలు ప్రార్థన, ఉజ్జీవం, వంటలు, మళ్ళీ ఆత్మీయ జీవితం ఏమో అక్కడనే. వీరు కూడా గ్రేట్గా స్టార్ట్ అయ్యిండ్రు, కానీ దేన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు? రక్షణని. ఒకసారి మీరు కూడా పరీక్షించుకోండి. వేరే అన్ని చక్కగా చేస్తున్నారు, కానీ రక్షణ నిర్లక్ష్యం చేస్తుండ్రా? చాలామంది పరిస్థితి అలా. సో వీరు మనం ఇప్పుడు ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం చేద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండు.
ఎందుకు కా
ఎందుకనగా లేరు నాలుగు పన్నెండు చదువుతుండ్రేమో, ఐదు పన్నెండు.
కాలమును బట్టి కాలమును బట్టి
కాలంని బట్టి చూచితే మీరు
చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా
ఆయా బోధకులుగా ఉండవలసిన వారై ఉండి దేవోక్తులలో ఆ మొదటి మూల పాఠములను మరలా బోధించవలసి అవసరం.
దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
సమయాన్ని బట్టి చూస్తే అండి, ఇప్పటికి వారు టీచర్స్ అయిపోవాలి, సేవకులు అయిపోవాలి, పాస్టర్స్ అయిపోవాలి. కానీ వారి పరిస్థితి ఏంది? మూల పాఠాలు మళ్ళీ వీరికి ఆ బోధింప. చాలామంది జీవితాలు అలానే ఉన్నాయి. పది ఇరవై ముప్పై సంవత్సరాలు అయింది బైబిల్ చదవలే ఇంతవరకు, బైబిల్లో ఏముందో తెలియదు. కానీ క్రిస్మస్ చేస్తా, ఎస్ చేస్తారు. న్యూ ఇయర్ చేస్తారా? ఎస్ చేస్తారు. మీటింగ్లు పెట్టారా? పెడతారు. భోజనాలు వండుకోరా? వండుకుంటారు. కానీ బైబిల్ చదివినరా? మూల పాఠాలే తెలియదు. చిత్రం ఏందో తెలుసా? ఇంకా కొన్ని చర్చిలల్లా వీళ్ళు చర్చికి వచ్చి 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 ముసలోళ్ళు అయిపోయినరు. వీళ్ళకంటే యంగ్ పిల్లలు బైబిల్ కాలేజ్కి పోయి పాస్టర్ అయిపోయినరు. ఆ యంగ్ పిల్లగాళ్ళు వీళ్ళకి పాస్టర్. ఎంత పరిస్థితి కదా. వీళ్ళేం కావాలి? ఆల్రెడీ బోధ పాస్టర్లు కావాలి. కానీ వీళ్ళేం స్టేట్లో ఉన్నారు? ఇంకా బేసిక్ లెసన్స్ చెప్పాలి బైబిల్లో ఏమున్నాయని. వావ్, ఎలాంటి ఒక పరిస్థితి చూడండి. మీది కూడా అలాగనే ఉందా? పరీక్షించుకోవాలి. నన్నేం కసరించుకోవద్దు, పరీక్షించుకోవాలి. కొందరికి సత్యం చెప్తే కసరించుకుంటారు, పాడైపోతారు సుమి. మీరు వినాలి, తెలుసుకోవాలి, ఎట్లా స్టార్ట్ అయ్యిండ్రు, ఎక్కడ ఎండ్ అవుతున్నారు, వీళ్ళ పరిస్థితి అది. సో మీరు అలా దేవుడిచ్చిన ఈ మిగిలిన జీవితం అయినా దయచేసి పాడు చేసుకోకండి. ఆమేన్. ఆత్మీయంగా ఎదగాలి, అంతలంతలు ఎదుక్కుంటూ పోవాలి. కానీ చాలామంది అక్కడి నుంచి కిందికి వస్తూ ఉన్నారు. నో, ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి, వీళ్ళని చూసి నేర్చుకోండి. అందుకని ఆరవ అధ్యాయం మొదటి వచనంలో ఏమంటారంటే, మీరు అందరం చూద్దాం పాప, కొంచెం టైం ఇద్దాం, ఓకేనా? ఎందుకంటే అందరు చదవాలి కదా, వీళ్ళ పరిస్థితి ఎట్లొచ్చింది, ఏమైంది అని. కాబట్టి మీరు నిర్జీవ క్రియలను విడిచి మార్మనసు పొందుటయు
నిర్జీవ క్రియలను విడిచి మారుమనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిసమును గూర్చిన బోధయు హస్త నిక్షేపణయు మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పును అను పునాది మరల వేయక క్రీస్తును గురించిన మూలోపదేశము మాని
మరలా వేయక క్రీస్తుని గురించిన మూలోపదేశం మాని సంపూర్ణులగుటకు మీరేం చేయండి?
సంపూర్ణ సాగిపో.
సాగిపోండి. నిర్జీవ క్రియలను విడిచిపెట్టండి అన్న మాట ఉన్నది. ఈ నిర్జీవ క్రియలను విడిచిపెట్టండి అన్న మాట ఏదైతున్నదో చూడండి, ఈ నిర్జీవ క్రియలను గురించిన బోధ క్రైస్తవత్వంలో చాలా తక్కువగా ఉంది, దాన్ని బోధించారు. నిర్జీవ క్రియలు ఇది రెండు సార్లు ఉన్నది ఇందులో. ఎప్పుడైనా నేను ఆ నిర్జీవ క్రియలను గురించి నేను చెప్తా. అంటే తొమ్మిదవ అధ్యాయంలో పద్నాలుగో వచనంలో కూడా ఉన్నది అనుకుంటున్నా, పదమూడు పద్నాలుగులో సేమ్ నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుణ్ణి సేవించుటకు ఉన్నదా అక్కడ?
చూడండి తొమ్మిది పద్నాలుగు.
నిత్యుడగు ఆ-
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి
చూడండి, నిర్జీవ క్రియలను విడిచి
జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి
మనం ఒక దినం ఏం చేద్దామంటే క్విజ్ పెట్టుకుందాం. దేని మీద? హెబ్రీల పత్రిక మీద. అంటే చాలా ఇంపార్టెంట్ బుక్, చాలా ఇంట్రెస్టింగ్ బుక్, మనల్ని ఎంతనో ఎంకరేజ్ చేసే ఒక బుక్, ఒక లెటర్ ఇది. సో మీరు అందరూ కూడా మంచిగా సీరియస్గా ఈ హెబ్రీలకు రాసిన పత్రికని స్టడీ చేయండి, చదవండి. అట్లీస్ట్ నేను పది సార్లైనా చదవండి, ఓకేనా? దాని తర్వాత క్విజ్ పెట్టుకుందాం మనం, దీన్ని నేర్చుకున్నామా అని, ఓకేనా? డనా? సో ఈ మాటను మనం అప్పుడు చర్చిస్తాం. సో నిర్జీవ క్రియలను అంటే జీవం లేనిది, మార్పు లేని క్రియలను ఎక్కువ చేసుకుంటా ఉన్నారు. ఈ నిర్జీవ క్రియలది చిన్న నేను షార్ట్లో చెప్తా. నిర్జీవ క్రియలు అంటే ఆత్మీయంగా ఎదగకుండా వేరే పనుల మీద చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. ఇప్పుడు సపోజ్ అనుకుందాం మనం క్రిస్మస్ చేస్తారు, కానీ వాళ్ళ కోపం పోయిందా? పోలే. గర్వం పోయిందా? పోలే. అసూయ పోయిందా? ద్వేషం పోయిందా? చర్చిలో డివిజన్స్ పోయినాయా? పోలే. అది నిర్జీవ క్రియ. ఫస్ట్ మనం ఏం చేయాలి? జీవపు క్రియలని చేయాలి. ఆ విషయం నేను తర్వాత చెప్తా, ఓకేనా? ఎప్పుడైనా మనం ఇంట్రెస్ట్గా టీ టైం ఉన్నప్పుడు, లేకుంటే మనం క్విజ్ పెట్టుకున్నప్పుడు, ఒక దినం సండే కాదు, ఓకేనా, మనం ఒక దినం మంచిగా చేసుకొని టీ టైం పెట్టుకొని మనం క్విజ్ చేసుకొని మంచిగా దాని గురించి స్టడీ చేయొచ్చు, చర్చించవచ్చు, ఓకేనా? ఇప్పుడు మనము పన్నెండవ అధ్యాయం. అందుకని వీళ్ళని ఏమంటా ఉన్నాడు? ఓల్డ్ టెస్ట్మెంట్స్ అందరినీ చూడండి, కానీ మీరు విశ్వాసం కర్తయు దాన్ని కొనసాగించు యేసు.
దాన్ని కొనసాగించు యేసు.
యేసు ఎట్లా జీవించిండో చూడండి. యేసుని చూసి మీ పరుగు పందెంలో పరిగెత్తండి అంటా ఉన్నాడు. సో మనం ఎవరిని చూడాలి ఆత్మీయంగా ఎదగాలంటే? యేసు వైపు చూడాలి. కొంతమంది ఏమవుతారో తెలుసా? నేను ఈవెన్ సేవకులు పడిపోయేది చూసిన. ఎట్లా పడిపోతారో తెలుసా? నా జీవితం దావీదు జీవితం అన్న అన్నాడు. ఏందిరా బాబు దావీదు జీవితం అంటే రెండు పెళ్ళిళ్ళు చేసుకుండంట. ఎవరిని చూసిండ్రు వీరు? దావీదుని చూసిండ్రు. ఇంకా కొంతమందికి ఏందో తెలుసా? ఎన్ని సంవత్సరాలైనా దావీదు వల్లే నాట్యం ఆడి తండ్రిని స్తుతిస్తా. స్తుతించు, నేను వద్దన్నా, కానీ కోపం పోయిందా? గర్వం పోయిందా? అసూయ పోయిందా? ద్వేషం పోయిందా? ధనాపేక్ష పోయిందా? నేత్రాశ పోయిందా? జీవబ్రహ్మం పోయిందా?
కాబట్టి మనం ఎవరిని చూడాలి? ఇక్కడ ఓల్డ్ సెయింట్స్ ఉన్నారు, వాళ్ళు పరిశుద్ధులే. కానీ మనం ఎవరిని చూడాలి? మనం పరిశుద్ధులను కావాలంటే విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూడాలి అని వారికి చెప్తాను. నాయనా మీరు పర్ఫెక్ట్ కావాలంటే, సంపూర్ణులు కావాలంటే, ఆత్మీయంగా ఎదగాలంటే ఎవరిని చూడమంటా ఉన్నాడు? యేసుక్రీస్తు వైపు చూస్తే చెడిపోరు. చూడండి, నిజంగా యేసుక్రీస్తు ప్రభు దావీదు వల్ల ఏమైనా డ్యాన్స్ ఆడిండా? ఆడలే. కానీ పరిశుద్ధుడా? హండ్రెడ్ పర్సెంట్. అవును కదా? ఎందుకు మనం చూడాలి ఏది ఇంపార్టెంట్. ఎందు ఎంతోమంది యవనస్తులను చూస్తున్నాం, మ్యూజిక్ వాయించుకొని పాటలు కాగానే గయాప్ అయిపోతారు, కానీ పాట మాత్రం చక్కగా వాడతారు, వాయిస్తారు, కానీ వారి జీవితం పాడైపోతుంది. సో ఏవి ఇంపార్టెంట్, దేని మీద దృష్టించాలి? నాకేమైనా బాధ నా దావీదు వల్ల నాకేమైనా? నేను అక్కడ క్రిస్మస్ అటెండ్ చేసిన తర్వాత పిల్లలు అన్న దీన్ని ఆరాధన అన్నకంటారు భయ్య అని, ఇప్పుడు మంచిగా లంచ్ ఉన్నది కదా మీరు సంతోషించండి, డ్యాన్స్ ఆడండి, నాకు బాధ లేదని ఆడిండ్రు పిల్లలు. బాధనా నాకేమైనా? నాకు బాధ లేదు. కానీ మీరు ఆత్మీయంగా ఎదగాలి. ఆత్మీయంగా ఎదగకుండా సంవత్సరాలు గతించిపోతూ ఉంటే ఏం ప్రయోజనం? కాబట్టి మనం ఆత్మీయంగా ఎదగాలంటే ఎవరిని చూడాలి? యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు దేవుని స్వరూపం యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభుని చూసి మన పరుగు పందెంలో పరిగెత్తాలి. ఒకటి కీవర్స్ నాకు ఈ పత్రికలో ఏంటంటే ఐదో వచనం చూసుకొని మనం ముగించుకున్నాం. పన్నెండు ఐదు
నా కుమారుడా,
నాలుగు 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 చేద్దాం.
మీరు పాపముతో
ఆ మీరు పాపంతో పోరాడుటలో, ఆ పాపంతో పోరాడుటలో రక్తం కారణంతగా
పోరాడటంలో రక్తము కారునంతగా ఇంకా దాన్ని ఎదిరింపలేదు.
ఇంకా దానిని ఏం చేయలేదు, ఎదిరింపలేదు. పాపంతో పోరాడుటలో రక్తం కారణంతగా ఇంకా దానిని ఏం చేయలే, ఎదిరింపలే.
ఎదిరింపలేదు.
వీరు వెనుకపడబోవడానికి కారణం ఏందో తెలుసా? వేరే కార్యాలు నిర్జీవమైనవి వేరే చేస్తూ ఉన్నారు, కానీ పాపంతో ఏం చేయట్లేదు, వీళ్ళు పోరాటలేదు. అంటే వీరికి వీక్నెస్ ఉందా? అది గర్వమా, ద్వేషమా, ధనాపేక్షణ, కోపమా, అసూయన, నేత్రాశన, జీవోడ్డమమా? దాంతో పోరాడట్లేదు, దాన్ని పక్కకు పెట్టేశారు.
కానీ ఫస్ట్ మనం ఏం చేయాలి? ప్రభుని అంగీకరించిన తర్వాత పాపంతో పోరాడుట స్టార్ట్ చేయాలి. మన బలహీనులతో పోరాడుట స్టార్ట్ చేయాలి. నిర్జీవ క్రియలని పక్కకు పెట్టాలి. సంపూర్ణ లగుటకు ఏం చేయాలి? ఎదిగిపోవాలి. మనం క్రీస్తు రూపంలోనికి మార్చబడాలని ఎదిగిపోవాలి. మీరు పాపంతో పోరాడుట నేర్చుకోవాలి. వీళ్ళు వెనుకబడడానికి కారణం ఏంటంటే, ఏదైతే పాపం ఉన్నదో, ఏవైతే బలహీనతలు ఉన్నాయో దాన్ని పోరాడుట విడిచిపెట్టేసి ఏం చేసిండ్రంటే వేరే నిర్జీవ క్రియలను చేయుట స్టార్ట్. అంటే ఇది ఎట్లున్నదంటే, ఇప్పుడు నేను మ్యాథ్స్లో వీక్ ఉన్నాను అనుకోండి, టెన్త్ వేస్తా ఉంటే ఏం చేయాలి? నేను మ్యాథ్స్ని రాకపోయినా కష్టపడి నడమొంచి రాత్రి మేల్కుండైనా కానీ నేను ఏం చేయాలి? నాకు ఇంగ్లీష్ బాగా వస్తుంది, నాకు మ్యూజిక్ బాగా వస్తుంది, మ్యూజిక్ నేర్చుకున్నావు, కానీ మ్యాథ్స్లో ఫెయిల్ అవుతావు కదా. ఎస్ సార్ నువ్వు. అట్లా కొన్ని దాంట్లో వీక్నెసెస్ ఉంటాయి. ఆ సబ్జెక్ట్లో కాదు, మనం ఎట్లా బలంగా మంచిగా ఉన్నామో అందులో కాదు, రాని దాంట్లో మ్యాథ్స్ వస్తలేదు. కొందరికి వండనికి వస్తుంది, వండుతారు మంచిగానే చర్చికి వచ్చి అందులో పాస్ అవుతారు. వండితే పరలోకానికి పోము కదా. దేంట్లో పోవాలి? పాపంతో పోరాడాలి. ఆమెన్. సో కొన్ని పనులు చేస్తాం మనం, కానీ పోరాడేది దేంతో పోరాడాలి? పాపంతో పోరాడాలి. వీళ్ళేం చేసిండ్రు? ఆ ప్లస్ పాయింట్లలో ఎక్కువ టైం పెట్టేసి ఓ బాగున్నా అనుకున్నారు. ఎగ్జామ్ టైంలో చూస్తే మ్యాథ్స్లో ఫెయిల్ అయ్యి కూర్చున్నారు. అట్లా కొంతమందికి సైన్స్ రాదు, మ్యాథ్స్ వస్తుంది, మ్యాథ్స్ వస్తుంది కానీ ఇంగ్లీష్ రాదు. ఎండ్లో వీక్ ఉన్నారు. మనం ఆ వీక్ సబ్జెక్ట్లో పోరాడు స్టార్ట్ చేయాలి. ఎప్పుడైతే మనం అలా పోరాడు స్టార్ట్ చేస్తామో ఆత్మీయంగా ఎదుగుతాం. ఒకవేళ అలా మనం వీక్ ఉన్న సబ్జెక్టులను విడిచిపెట్టేసి వేరే సబ్జెక్టులు వెనుకపోయి నేను బాగానే ఉన్నా, లాస్ట్కి చూస్తే పరిచర్య చేసిన, చాలామంది పరిచర్య చేస్తారు కదా, ఆ దినం అంటారు ప్రభుని, ప్రభు నీ నామంన మేము దయ్యాలను వెలగొట్టలేదా, అద్భుతాలు చేయలేదా, ప్రవచించలేదా అంటే అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి వీరు సక్రమంగా నడుచుకోలే. సో మీరు కూడా జ్ఞాపకం పెట్టుకోండి. అంటే ఇది నా జీవితాన్ని మార్చిన ఒక సందేశం. ఎలా ఫోకస్ నేను తప్పించిన, నాకు మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్గా ఉండే. నా మ్యూజిక్ గిటార్ మీద నేను ఎక్స్క్లూసివ్ యువర్స్, నేను నీ వాడను అని రాసుకున్నా, దాని మీద ఉండే తెలుసా, ఎక్స్క్లూసివ్లీ యువర్స్ అని నా గిటార్ మీద స్టిక్కర్ ఉండేనండి, అట్లుండే. ఒకవేళ నేను గిటార్ నేర్చుకొని పాటలు నేర్చుకుని ఉంటే ఏమవుతుండేనో తెలుసా, ఇది నా మీకు పాటలు నేర్పించేవాడిని కానీ నేను ఈ విషయాన్ని మీతో పంచుకునేవాడిని కాదు.
నేనన్నా, ప్రభువా నేను గంట సేపు, రెండు గంటల సేపు, మూడు గంటల సేపు గిటార్ వాయిస్తే బోర్ కొట్టేది కాదు. పది నిమిషాలు బైబిల్ చదవగానే టుంగు టుంగు అని పడుతుంది. ప్రభువా ఇదేంది ఇట్లయితున్నది, నేను నీకంటే ఎక్కువ గిటార్ని ప్రేమిస్తున్నా, నీకంటే ఎక్కువ మనుషుల్ని చక్కగా పాడాలని అనుకుంటున్నా, నన్ను పొగడాలని అనుకుంటున్నా, అందరిలాగా నాకు కూడా అలా అబ్బా ఏం వాయించినావు ఏం పాడినావు అంటే ఇష్టంగా ఉండేది. ప్రభా నేను నిన్ను ప్రేమించట్లేదు, ఇది తప్పుపోతుంది నా జీవితం అని గిటార్ని నేను ఇరవై సంవత్సరాలు ముట్టలేదండి. గిటార్ని నేను మార్మనసు పొంది నేను ప్రభు ఆ పని చేయ అని ఇరవై సంవత్సరాలు ముట్టలే. నేను మళ్ళీ చిన్నపిల్లలకు పరిచర్య చేసేటప్పుడు కరెక్ట్గా పాడడానికి నేర్పియాలని ముట్టిన. సో నాకు పాటలు అంటే ఏం వ్యతిరేకం కాదు, ఏదంటే వ్యతిరేకం కాదు, కానీ ఏది ఇంపార్టెంట్? అట్లా మన జీవితంలో ఆ ప్లస్లను తీసి పక్కకు పెట్టేసేయాలి. ఏది మైనస్ ఉన్నది, ఎక్కడ నేను వీకున్నా, పాపంతో మనం ఏం చేయాలి? పోరాడాలి. మీరు పాపంతో పోరాడుతున్నారా? ఎవరిని చూసి? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూచుచు. మనం పాపంతో ఏం చేయాలి? పోరాడాలి. యేసుక్రీస్తు ప్రభు ఎలాగనైతే పాపంతో పోరాడి, అపవాదితో పోరాడి ఆ సిల్వ మరణంకి కూడా ఇష్టపడ్డాడు, రక్తం చిందించాడు. చిందించాడా లేదా? దేంతో పోరాడడానికి? పాపంతో పోరాడడానికి, లోకంని జయించడానికి, అపవాదితో పోరాడడానికి. అన్యాయ తీర్పుకు గురయ్యాడు, ఉమ్మేశారు, నిందించారు, బాధ పెట్టారు, సిల్వ మరణం పెట్టాడు. అలా మీరు కూడా పాపంతో పోరాడేటప్పుడు మిమ్మల్ని హింసించిన, బాధ పెట్టిన, అవమానించిన, నిందించిన మీరు సిల్వను మోయాలి. చాలామందికి చిన్న మాట అంటే చాలు వశపడతలేదు. ఇంకా రక్తం చిందించేది, ఉమ్ము వేసేది వేస్తే సిల్వ మరణం చేస్తే ఇంకేం చేస్తారు? సో అలా ఉండకూడదు. అలా చూసి మరి మీరు కూడా ఏం చేయాలి? పాయింట్ ఏంది మనది ఈరోజు? మనం పాపంతో పోరాడుట్లో మనం యేసుక్రీస్తు ప్రభుని చూసి నేర్చుకోవాలి. ఆమెన్. అప్పుడు మనం ఆత్మీయంగా ఏం చేస్తాము? ఎదుగుతూ ఉంటాం. నిర్జీవ క్రియలను తీసి ఏం చేస్తాము? పక్కకు పెట్టేస్తాం. సో ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో, ఏది వస్తలేదో, ఎన్ల మీది కోపమా, గర్వమా, ధనాపేక్షనా, ఏది నేత్రాశన, జీవోపడంబంనా, వీక్నెస్ ఏది, దాంతో ఫైట్ చేసుడు స్టార్ట్ చేయండి. ఆ సబ్జెక్ట్లో ఇంప్రూవ్మెంట్ చేయండి, మార్క్స్ ఎక్కువ తెచ్చుకోండి, దేవుణ్ణి అడగండి. లేకపోతే ఏమవుతుంది? లాస్ట్కి వస్తే ఫైనల్ ఎగ్జామ్స్లో మీ ప్లస్ పాయింట్లోనైతే పాస్ అవుతారు, కానీ మ్యాథ్స్లో మాత్రం ఏమవుతారు? ఫెయిల్ అయితే అన్నిట్లో ఫెయిల్ అయినట్టే కదా.
అవునా కదా? సో మనం అలా పాడు చేసుకోవద్దు. మన సబ్జెక్ట్ స్టార్టింగ్ బాగుంటుంది, న్యూ ఇయర్లో బాగుంటుంది. దేవుడు మనకి ఇచ్చిన అట్లీస్ట్ రిమైనింగ్ లైఫ్లోనైనా, రిమైనింగ్ సంవత్సరాలనైనా ప్రభువా మేము పాపంతో పోరాడుటకు మాకు నేర్పించు, మిమ్మల్ని చూసి మేము పాపంతో పోరాడుటకు నేర్చుకుంటకు సహాయం దయచేయండి అని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. ప్రభు పేరట అందరికీ వందనాలు.